నమస్తే మాస్టర్స్. PMC Sri Gizaలో ఛానల్లో భగవద్గీత విజ్ఞాన సారం బ్రహ్మర్షి పితామహ పత్రించి వివరించిన అద్భుతమైన జ్ఞానాన్ని మనం తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు కూడా మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. ఎక్కువ ఎత్తుగా కానీ మరీ తక్కువగా కానీ ఉండని పరిశుభ్రమైన ప్రదేశంలో దర్భలు, జింక చర్మం, వస్త్రం వరుసగా పరుచుకొని తన కోసం ఆసనం ఏర్పాటు చేసుకోవాలి. ధ్యాన యోగ సాధన కోసం ఎంచుకున్న ప్రదేశం పరిశుభ్రమైనదిగా, ప్రశాంతమైనదిగా ఉండాలి. మరీ ఎత్తుగా ఉంటే కిందన పడే అవకాశం ఉంటుంది. అదే మరీ పల్లంగా ఉంటే భూ శీతోష్ణ స్థితులు, క్రిమికీటకాలు ఇబ్బంది పెట్టొచ్చు. అంత ఎత్తుగా కానీ మరీ పల్లంగా కానీ కాకుండా కూర్చోవడానికి అనుకూలమైన, కదలకుండా స్థిరంగా ఉండే ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూర్వపు రోజుల్లో దర్భాసనం, జింక చర్మం, వస్త్రాలు ఇత్యాది పరుచుకొని మెత్తగా సౌకర్యంగా చేసుకునేవారు. ప్రస్తుతం మనం కుర్చీలు కానీ సోఫాలు కానీ ఉపయోగించుకుంటున్నాం. వెరసి ఎక్కువసేపు సౌకర్యంగా, స్థిరంగా, సుఖంగా ఉండే విధంగా కూర్చోవాలి. పతంజలి మహర్షి స్థిర సుఖ ఆసనం అన్నారు కదా. అంటే ధ్యాన సాధన ఏ విధంగా చేయాలి అంటే, మనం సాధన చేసినప్పుడు మరీ ఎత్తుగా ఉండేది కానీ పల్లంగా ఉండేది కానీ లేకుండా హాయిగా సుఖమైన ఆసనంలో కూర్చోమన్నారు. ఎత్తుగా ఉంటే కిందన పడిపోతామేమో అని భయం, కిందన కానీ కూర్చుంటే ఏ పురుగు పుట్ర వస్తుంది అనేసి ఒకటి, అలా ఆ రకంగా కాకుండా మనకి చాలా ఎత్తుగా కాకుండా పల్లంగా కాకుండా నార్మల్గా పూర్వ రోజుల్లో జింక చర్మాలు అవి వేసుకొని కూర్చొని తపస్సు చేసేవారు. మరి ఈ రోజుల్లో మనం చైర్లు కానీ లేదా కింద మ్యాట్లు వేసుకొని కూర్చొని చేయడం ఎంతో అద్భుతం. ఆ విధంగా ధ్యాన సాధన చేయాలి. స్థిర సుఖ ఆసనం అంటే స్థిరంగా ఉంటూ సుఖమైన ఆసనంలో కూర్చోవాలి. శరీరాన్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. కళ్ళు మూసుకొని ఉంటే మన శరీరాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఏమవుతుందంటే అటువైపే మనకు వెళ్తూ ఉంటుంది ధ్యాస అంతా. అందుకని స్థిరంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, హాయిగా కూర్చొని ఆసన సిద్ధి కలగాలి. ఫస్ట్ ఆసనం బాగుండాలి. ఆ విధంగా మనం చేసుకొని కూర్చొని ధ్యాన సాధన చేయాలని చెప్తున్నారు. సుఖ ఆసనం మీద కూర్చొని ఇంద్రియాలను, మనసును స్వాధీనం చేసుకొని అంతఃకరణ శుద్ధి కోసం ఏకాగ్రతతో ధ్యాన యోగ సాధన చేయాలి. సుఖంగా కూర్చొని ఇంద్రియాలని, మనసుని స్వాధీనం చేసుకోవాలి. చేసుకొని ఏకాగ్రతతో కూర్చొని సాధన చేయమంటున్నారు. కూర్చోవడానికి అనుకూలమైన స్థిరంగా ఉండే ఆసనం సమకూర్చుకొని దానిపైన ఎక్కువసేపు సౌకర్యంగా, స్థిరంగా, సుఖంగా ఉండే విధంగా కూర్చోవాలి. తర్వాత ఇంద్రియాలను, మనసును ప్రాపంచిక విషయాల నుంచి మళ్లించి మనసు ఏకాగ్రత చేసి ధ్యాన యోగాన్ని అభ్యసించాలి. ధ్యాన యోగ సాధన చేయాలి. దీనికోసం శ్వాసని గమనించాలి. శ్వాసని మాత్రమే గమనించాలి. గమనిస్తూ ఉండాలి. మధ్య మధ్యలో ప్రాపంచిక సంబంధిత ఆలోచనలు ఏవేవి వచ్చినా మళ్ళీ మళ్ళీ మన ధ్యాసను శ్వాస మీదకే మరల్చాలి. అప్పుడు ఇంద్రియ మనోవ్యాపారాలన్నీ అరికట్టబడతాయి. సహజంగానే ఆలోచన రహిత స్థితికి చేరుతాం, ధ్యాన స్థితికి చేరుతాం. అప్పుడు అంతఃకరణ శుద్ధి కలుగుతుంది. ఎన్నో జన్మల్లో కుకర్మల కారణంగా అంతరంగం అన్నది విశేషంగా అశుద్ధం అయి ఉన్నప్పుడు ఈ వర్తమాన జన్మలోని విశేష ధ్యాన సాధన ద్వారా మరి అంతరంగ పరిశుద్ధం అయ్యేది. దీన్నే ధ్యాన యోగ సాధన అంటాం. అంటే ఎప్పుడైతే మనం స్థిర సుఖ ఆసనంలో కూర్చొని ధ్యాన సాధన చేశామో మనస్సు ఇంద్రియాల్ని కూడా కట్టిపెట్టి మన మనో వ్యాపారాలన్నింటినీ కూడా వదిలిపెట్టి మనం అంతర్ముఖమై కూర్చుంటే అప్పుడు ధ్యాన సాధన అనేది అద్భుతంగా జరుగుతుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసలను కనుక్కో, ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని ఎలా అవుతున్నాయో గమనిస్తూ శ్వాస మీద ధ్యాస పెడుతూ ధ్యాన యోగ సాధన చేయమంటున్నారు. అలాగే శరీరం మెడ శిరస్సు నిటారుగా కదలకుండా స్థిరంగా నిశ్చలంగా స్థిరంగా ఉంచి దిక్కులు చూడక నాసికాగ్రం మీద దృష్టి నిలపాలి. వీలైనంత స్థిరంగా ఎక్కువసేపు కూర్చోగలిగిన విధంగా కూర్చొని ఆ స్థితినే ధ్యానం పూర్తయ్యే వరకు కొనసాగించాలి. అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటే ఏకాగ్రత కుదరదు. మనసు ఇంద్రియాల వెంట పరుగు తీస్తుంది. కనుక కళ్ళు మూసుకోవాలి. తర్వాత నాసికాగ్రం మీద దృష్టి నిలపాలి. నాసికాగ్రం అంటే రెండు బొమ్మల మధ్య భ్రూమధ్యం అని, అంతేకాని ముక్కు పుటాల దగ్గర చివరి భాగం కాదు. ఈ దృష్టిని, అంతర్దృష్టిని భ్రూమధ్య నిలిపి ఉంచాలి. ఇంకా సమం కాయ శిరోగ్రీవం అంటే అసలు అర్థం తెలుసుకుందాం. కాయం అంటే కర్మలు, శిరం అంటే ఆలోచనలు, గ్రీవం అంటే వాక్కులు. సమం కాయ శిరోగ్రీవం అంటే కర్మలు, ఆలోచనలు, వాక్కులు సమంగా చేయబడాలి. అంటే త్రికరణ శుద్ధి అన్నమాట. చేసే పని ఒకటి, మాట్లాడే మాట ఇంకొకటి, ఆలోచించే ఆలోచన వేరొకటి అన్న స్థితి ఉండరాదు. త్రికరణ శుద్ధి ఉన్నవాడికే ధ్యాన యోగాభ్యాసం లభ్యమయ్యేది. సమం కాయ శిరోగ్రీవం అంటే ముండాన్ని, తలను, కంఠాన్ని నిరారుగా పెట్టడం అన్నది కానే కాదు. అలా పెట్టడం చాలా అసౌకర్యదాయకం కూడా. అసౌకర్యమైన శారీరక పరిస్థితి అన్నది సుఖవంతమైన ధ్యానాభ్యాసానికి ఎంతమాత్రం దారితీయదు. సుఖమయ ఆసనం మరి సుఖమయ ప్రాణాయామమే అన్నారు కదా. సుఖమయ ధ్యానానికి మౌలిక హేతువులు.
శరీరం మెడ శిరస్సు కదలకుండా నిశ్చలంగా ఉంటూ దిక్కులు చూడకుండా స్థిరంగా కళ్ళు మూసుకొని, ఇలా కళ్ళు వేళ్ళలో వేలు పెట్టుకొని కళ్ళు మూసుకొని స్థిరంగా కూర్చోమంటున్నారు. ఆ దృష్టిని అంతర్దృష్టి భూమధ్యన నిలిపి ఉంచాలంటున్నారు. అలాగే కర్మలు, ఆలోచనలు, వాక్కులు ఇవన్నీ కూడా సమం చేయబడాలి. అంటే త్రికరణ శుద్ధి చేయాలి. అంటే చేసే పని, మాట్లాడే మాట ఇంకొకటి, ఆలోచించే ఆలోచన వేరొకటి అన్నది ఉండకూడదు. చేసే పని ఒకటి, మాట్లాడే మాట ఇంకొకటి, ఆలోచించే ఆలోచన వేరొకటి అన్న స్థితి ఉండరాదు. దాన్నే త్రికరణ శుద్ధి అంటారు. ధ్యానాభ్యాసం చేయగా చేయగా మనకు లభ్యమయ్యేది అదే. సుఖమయ ప్రాణాయామం చేయాలి అనేది చెప్తున్నారు. గౌతమ బుద్ధుడు అర్జున అతిగా తినేవాడికి, మరీ బొత్తిగా తినని వాడికి, ఎక్కువ నిద్రపోయేవాడికి, మరి అసలు నిద్రపోకుండా ఉండేవాడికి ధ్యానయోగం సిద్ధించదు. అంటే అతిగా తిన్నా బొత్తిగా తినని వాడికి, ఎక్కువ నిద్రపోయేవాడికి అంటే ఏది కూడా ధ్యానయోగం సిద్ధించదు అని చెప్తున్నారు. అంటే ఎందుకంటే అది అతిగా తినేస్తే ఆయాసం, తినకపోతే ఆకలి. అలాగే నిద్రపోయేవాడికి, నిద్రపోకుండా ఉండేవాడికి ఇవి అస్సలు ధ్యానయోగం సిద్ధించదే సిద్ధించదు. అందుకే మధ్య మార్గం అని చెప్తారు పత్రిజీ. మధ్య మార్గంలో ఉంటూనే అన్నీ చెయ్యాలి, ఏది ఎక్కువైపోకూడదు, తక్కువైపోకూడదు. ఆ విధంగా మనం ఎప్పుడైతే చేస్తూ ఉంటామో అప్పుడే అద్భుతంగా మనం ఉండగలుగుతాము అని. గౌతమ బుద్ధుడు కొన్నాళ్ళు పూర్తిగా ఆహారాన్ని త్యజించి ధ్యానం చేసి చూశాడు. అయితే శరీరాన్ని శుష్కింప చేసుకొని సాధన చేస్తే ఫలితం ఉండదని, అది అనర్థాలకు దారితీస్తుందని స్వానుభవం మీద గ్రహించారు. తాను చేయాల్సిన ప్రయోగాలన్నీ చేసి చివరికి మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా తగు మోతాదులో ఉండే మధ్య మార్గాన్ని ప్రతిపాదించారు. అతిగా తింటే మత్తు, సోమరితనం, అజీర్తి. అవసరం కంటే తక్కువ తింటే ఆకలి, నిస్సత్వ. కాబట్టి ఎక్కువ తిని భుక్తాయాసంతోనూ తక్కువ తిని ఆకలితోని బాధపడక అవసరానికి అనుగుణంగా యుక్తమైన ఆహారం యుక్తంగా తీసుకోవాలి. ఏకభుక్తే మహాయోగి, ద్విభుక్తే మహాభోగి, త్రిభుక్తే మహారోగి, చతుర్భుక్తే సదారోగి. అంటే మనం 3 పూట్లా తింటే రోగి, 2 పూట్లా తింటే భోగి, ఒక పూట తింటే యోగి అని చెప్పుకుంటున్నాం. 4 సార్లు తింటే రోగి పూర్తిగా.
అంటే సదారోగిలో ఉంటాడనమాట. ఇలాగా మనం దాన్ని బట్టి ఆ తినే ఆహారాన్ని బట్టి కూడా యోగులుగా ఎలా ఉండడం అనేది చెప్తున్నారు మాస్టర్స్. కాబట్టి మనం ఏ విధంగా తింటే మనకి యోగ సాధన అవుతుంది, సరిగ్గా జరుగుతుంది అనే విషయం మీద కూడా మన ఆహార వ్యవహారాలన్నింటిలో కూడా ధ్యానం ఆధారపడి ఉంటుంది. ఎక్కువగా తిన్నా, ఎక్కువ తినకపోయినా, నిద్రించినా, నిద్రించకపోయినా అలాంటి వాళ్ళకి సిద్ధించదు. అన్నీ సమస్థితిలో ఉండాలి, మధ్య మార్గంలో ఉండాలి. కాబట్టి ఆ మధ్య మార్గంలో ఉంటూ మనం ఏ పనైనా చేయాలి. గౌతమ బుద్ధుడు పూర్తి ఆహారం మానేసి చేస్తే శరీరం శుష్కించిపోయింది. తర్వాత ఆహారం తీసుకొని చెప్పడం మొదలుపెట్టాడు. మన భౌతిక శరీరాన్ని చాలా బాగా చూసుకోవాలి. అలా అని అతిగా తినరాదు, తిండి లేకుండా ఉండరాదు. మధ్య మార్గంలోని ఉంటూ మనం ఈ సాధన చేస్తూ ఇటు ప్రాపంచికంగా అటు ఆధ్యాత్మికంగా రెండిటి దగ్గర కూడా అద్భుతంగా వ్యవహరిస్తూ మన ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఈ భూమి మీదకి వచ్చిన ఆ పర్పస్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ విధంగా జీవిస్తేనే ధ్యాన యోగ సాధన మనకి అద్భుతంగా వస్తుంది అని తెలియచేశారు. Okay masters, thank you, thank you very much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.